ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఈ వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు అండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు రాష్ట్రంలో మున్సిపల్ ఏదైతే ఎన్నికల షెడ్యూల్కు వెలువడక ముందే పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు పీఆర్సీ వెంటనే ప్రకటించాలని తెలంగాణ గౌట్ పెన్షనర్లు జేఏసీ డిమాండ్ అయితే చేసిందనమాట. బాగ్లింగంపల్లిలో పెన్షనర్ల సమస్యలపై సమీక్ష నిర్వహి సమావేశం నిర్వహించారు. అనంతరం అసోసియేషన్ డైరీ ఆవిష్కరించారు. సందర్భంగా All India Pensioner Federation secretary general D Sudhakar తదితరులు అయితే పాల్గొనడం జరిగిందనమాట. కేంద్ర ప్రభుత్వం మార్చి ఇరవై ఐదున పెన్షన్లు ఏదైతే పెన్షన్లకు నష్టం కలిగించేలా చేసిందని, ఇందుకు సంబంధించి చట్టాలు తీసుకొచ్చిందని చెప్పేసి ముఖ్యంగా ఆ రోజును కూడా బ్లాక్ డే ప్రకటిస్తామని పాటిస్తామని, అదే దేశంలో అన్ని రాష్ట్రాల్లో పెన్షన్లు కలిపి పది రోజుల పాటు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా కూడా నిర్వహించినట్లు వెల్లడించడం జరిగింది. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణలో టీజీ రాష్ట్రంలో దేవాలయాలకు సంబంధించి మనుగడకు ఆధ్యాత్మిక వైభవానికి మూల స్తంభాలైన అర్చకులు ఉద్యోగుల పట్ల ప్రభుత్వం మానవీయ కోణంలో స్పందించాలని తెలంగాణ జేఏసీ డిమాండ్ చేసింది గురువారం. ఎందుకంటే మెదక్ జిల్లాలో కొరవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థాన కార్యాలయం మండపంలో జరిగిన స్థాయి సమావేశంలో అయితే తదితరులు అయితే పాల్గొనడం అయితే జరిగిందనమాట. పరిస్థితులు దుర్భర స్థితిలో ఉన్నాయని, సో ఆదాయం ఆర్జించిన ఆరు వందల ఎనభై ఆరు దేవాలయాల్లో వేలాది మంది సిబ్బంది దశాబ్దాలుగా సేవలు అందిస్తున్నారు. అయితే వీరిలో అత్యధికులు నేటికి కేవలం పదిహేను వందలు ఆరు వేల మధ్య వేతనాలతో నిరుపేద జీవితాలు గడుపుతున్నారని, నిత్యావసర ధరలు ఆకాశాన్ని తాకుతున్న ఈ రోజుల్లో వేతనాలు ఏమాత్రం సరిపోవని, ఇది వారి ప్రాథమిక హక్కులకు భంగం కలిగించడమని నేతలైతే ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే వారికి తగిన వేతనం, అన్ని రకాల డిమాండ్లు కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి, వెంటనే ప్రభుత్వం సహకారం కూడా అందించాలని చెప్పేసి, ఆరోగ్య భద్రత అర్చకులకు మరియు వారి కుటుంబాల సభ్యులకు నగదు రహిత వైద్య సేవకు అందించేందుకు హెల్త్ కార్డులు కూడా జారీ చేయాలని, ఆలయాల్లో ధూప దీప నైవేద్యాలు నిర్వహించే వారికి ఆరోగ్య ఆరోగ్యానికి భరోసా కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణలో కాలుష్య నియంత్రణ మండలిలో ఒకే ఉద్యోగికి మూడు కీలక బాధ్యతలు అప్పగించడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయమైందన్నమాట. ఎందుకంటే సీనియర్ ఎన్విరాన్మెంట్ సైంటిస్ట్గా ఆయన బోర్డులో ఒక అధికారిగా ఏకంగా డిపార్ట్మెంట్కి చెందిన మూడు కీలక బాధ్యతలు అప్పగించడం విమర్శలు తావిస్తుంది. కాలుష్య నియంత్రణ మండలిలో విధుల్లో భాగంగా ల్యాబ్ నిర్వహణ బాధ్యతలతో పాటు కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖలో నిధుల కార్యక్రమాలు చేపట్టే ఎన్క్యాప్కు సంబంధించిన నోడల్ అధికారి కూడా నియామకమై అతడికే తాజాగా నేషనల్ గ్రీన్ కార్డు డైరెక్టర్ కూడా పనులు అయితే అప్పగించారనమాట. అంటే పీసీబీలోని సీనియర్ అధికారికి డైరెక్టర్గా బాధ్యతలు ఇక్కడ మనకి ఇవ్వాల్సిన ఉన్నందున అందుకు విరుద్ధంగా ఆయన్నే నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంతో సీనియర్లు అయితే మండిపడుతున్నారని చెప్పేసి అప్డేట్ ఇచ్చారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే డీజీపీ శివధర్ రెడ్డి ముఖ్యంగా నియామకం చట్టవిరుద్ధంగా జరిగిందని వివాదం పైన హైకోర్టు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేయనుంది. ప్రకాష్ సింగ్ బాద్ ఏదైతే కేసులో సుప్రీంకోర్టు వెలువరిచిన తీర్పుకు విరుద్ధంగా డీజీపీ బి శివధర్ రెడ్డి నియామకాన్ని సవాలు చేస్తూ సామాజిక కార్యకర్త టి ధన్గోపాల్ హైకోర్టులో అంటే పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన జస్టిస్ పుల్లా కార్తీక్ గురువారం విచారణ చేపట్టారు. అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డితో వాదనలు అయితే వినిపిస్తూ ఇదే హైకోర్టు గత విచారణ సందర్భంగా ఇచ్చిన ఆదేశాల మేరకు యూపీ అంటే యూపీఎస్కి సంబంధించి ముప్పై ఒకటిన తాజాగా జాబితాను పంపినట్లు తెలిపారు. ఆలస్యంగా పంపారంటూ జాబితా యూపీఎస్సీ తిరస్కరించిందని, ఏపీ ప్రభుత్వం పదకొండేళ్లుగా తర్వాత జాబితా పంపిందని, దీనికి యూపీఎస్సీ ఆమోదించిందన్నారు. గతంలో యూపీఎస్సీ రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు సార్లు లేఖ రాసిందని, ఇప్పుడు జాప్యం ప్రస్తావన రాలేదన్నారు. తాజాగా జాబితాను పంపుతూ జాప్యం జరుగుతుందని చెప్తున్నారు. ఇక మొత్తానికైతే ఉత్తర్వులు అయితే ఇచ్చే ప్రయత్నం నేడు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ విజయవాడ హైవేపై ఎవరైతే వెళ్తున్నారో పతంగి ప్లా అంటే ప్లాజా వద్ద ట్రయల్ రన్ అనమాట. షార్ట్ లైట్ ద్వారా టోల్ రుసుము వసూలు, అంటే ఫాస్ట్ ట్యాగ్ ఉంటుంది కదా, దాని ప్లేస్లో వచ్చేసి ఇది వర్తి చేయబోతున్నారు అన్నట్టు ఒక అప్డేట్ ఇచ్చారు, వర్తింపజేయ. అదేవిధంగా రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి సంబంధించి సంస్థల ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపించడంతో కింది స్థాయి సిబ్బంది ఆడిందే ఆట పాడిందే పాట మారుతుందని చెప్పేసి ప్రభుత్వం కోట్లాది రూపాయల ఆదాయానికి గండి కొడుతూ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వారికి కీలక పోస్టింగ్లు కట్టబెట్టడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది అంటున్నారు. సో ఇక మరొక అప్డేట్ తీసుకున్నట్లయితే టాస్ను ఏర్పాటు చేయండి అనే విధంగా సీఎం విజ్ఞప్తి గ్రూప్ వన్ అధికారుల సంఘం నేతలు అనమాట. సో ఒక అంటే తెలంగాణ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ను ఏర్పాటు చేయాలని గ్రూప్ వన్ చూసుకున్నట్లయితే గురుకుల టీచర్ల సమస్యలు త్వరలో పరిష్కారం సమావేశం. ఇందుకు సంబంధించి ఉద్యోగుల సంఘాల ప్రతినిధులతో మంత్రి అడ్లూరి. గురుకుల విద్యా సంస్థల ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల సమస్యలు త్వరలోనే ప్రత్యేక సమావేశం నిర్వహిస్తామని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ వికలాంగుల సంక్షేమ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అయితే స్పష్టం చేశారు. గురువారం సచివాలయంలో Telangana social welfare residential teachers union physical డైరెక్టర్ల అసోసియేషన్ ప్రతినిధులతో మంత్రి సమావేశం అయితే కావడం జరిగిందని అంటున్నారు. సో ఎందుకంటే ఈ సందర్భంగా గురుకుల టీచర్లు, ఉద్యోగులు, ఫిజికల్ డైరెక్టర్లు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు సంబంధించి దీర్ఘకాలిక సమస్యలు మంత్రికి అయితే వివరించే ప్రయత్నం చేశారు. దీర్ఘకాలిక సమస్యలు, సో అన్ని కేడర్లకు ప్రమోషన్లు, జీవో మూడు వందల పదిహేడు సమస్యల పరిష్కారం, టైం టేబుల్, పార్ట్ టైం ఉపాధ్యాయులు వేతనాలు, గురుకుల ఉద్యోగులకు సమాన వేతనాలు తదితర అంశాలపైన మంత్రికి విన్నవించే ప్రయత్నం అయితే చేశారు. ఇవన్నీ కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే ఇక అవన్నీ కూడా పరిష్కారం చర్యలు తీసుకుంటామనే విధంగా చెప్తున్నారు. సో ఎస్సీ గురుకులకు సంబంధించి పది నుంచి సంక్రాంతి సెలవులు అనే విధంగా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. పెండింగ్ సాధన కోసం ఆందోళన. ఇందుకు సంబంధించి రాష్ట్రంలో బోధనా వైద్యులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం హైదరాబాద్లో ఆందోళన నిర్వహించాలని తెలంగాణ టీజీ అంటే teaching government government doctor doctors association నిర్ణయించి త్వరలో జరిగే సంఘ జనరల్ కౌన్సిలింగ్ ఈసీ సమావేశంలో వివరాలు వెల్లడించినట్లు సంఘ ఆధ్వర్యంలో సో తదితరులు అయితే మొత్తానికైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే ప్రయత్నం.